Hello అండి, నేను మీ గాయత్రి. ఈరోజు ఒక మంచి బాలగేయంతో మీ ముందుకు వచ్చేసాను. రచించినది గౌరవనీయులు బెలగాం భీమేశ్వరరావు గారు. పాడి మనకు వినిపించినది గౌరవనీయులు రాజసింహ గారు. మరి ఈ బాలగేయాన్ని చూసేద్దామా? Welcome to my channel Voice of Gayatri.
ఆ ఆ ఆ పండగ సెలవులు ఇస్తారంట, తాతగారింటికి వెళ్తామంట, రంగవల్లులు వేయుదమంట, గొబ్బి పాటలు పాడుదుమంట, కొత్త బట్టలు తొడిగెదమంట, పిండి వంటలు మెక్కెదమంట, అమ్మమ్మ వెనుక తిరిగెదమంట, డబ్బులిమ్మని అడిగెదమంట, రంగుల రాట్నం ఎక్కెదమంట, సినిమా ఆటలు చూచెదమంట, ఖర్చులు మాత్రం తాతగారి వంట, సంక్రాంతి అంతా మాదేనంట.
ఈ balageyam మీకు నచ్చిందా? మరిన్ని బాలగేయాలు మీకు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.